కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కూతురిగా నటించిన శౌర్య ఇప్పుడు ఎలా ఉందో చూస్తే షాక్ అవ్వకుండా ఉండలేరు. బుల్లితెరపై టాప్ సీరియల్ అంటే మరో 10 ఏళ్ల తర్వాత కూడా కార్తీక దీపం అనే చెప్తారు. దాదాపు 7 ఏళ్ల పాటు కొనసాగిన ఈ కార్తీక దీపం సీరియల్కు మామూలు క్రేజ్ కాదు. ఇప్పుడు చెప్తుందంతా కార్తీక దీపం సీజన్ 1 గురించి. ఇకపోతే దీప అలియాస్ వంటలక్కగా ఉన్న వంటలక్క సీరియల్ కార్తీక దీపం గురించి డాక్టర్ బాబు అని పేరుకే కానీ అనుమానపు మొగుడు, ఆత్మాభిమానంతో వంటలు చేసుకుంటూ బ్రతికిన వంటలక్క. ఇక అలా 7 ఏళ్లు టాప్లో కొనసాగిన కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కూతురు శౌర్యగా నటించి ప్రేక్షకుల నోట ఔరా అనిపించిన చైల్డ్ ఆర్టిస్టే బేబీ కృతిక. వంటలక్కకు కవుల పిల్లలు ఉండగా పెద్ద అమ్మాయిగా నటించి మెప్పించిన చైల్డ్ ఆర్టిస్టే బేబీ కృతిక. సీరియల్ మొదట్లో బూటదానిలా కనిపించి ఎంత ముద్దుగా ఉందో ఈ పాలబుగ్గల పిల్ల అని అనిపించి రాను రాను బాబోయ్ ఇదో పెద్ద రౌడీ అని నోటికి అదుపే లేదురా అని అందరికీ అనిపించేలా చేసింది. ఈ కార్తీక దీపం సీరియల్లో కృతికకు మంచి ఫేమ్ రాగా మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాలో ఓ పాత్రలో కనిపించి మెప్పించింది. ఒక్క ఈ సినిమానో కాదు, వరుస సినిమాల్లో నటించింది. ఇక ఇప్పుడు ఇటు సీరియల్స్ అటు సినిమాల్లో కూడా మంచి ఆఫర్లు సంపాదించిన కృతిక లుక్స్ ఇప్పుడు పూర్తిగా మారిపోయాయి. వార్ని వంటలక్క కూతురా అనేలా లుక్స్ మారిపోయాయి. మరి ఇప్పటి కృతిక లుక్స్ చూసి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కృతిక ఇలాంటి మరిన్ని సెన్సేషనల్ అవార్డ్స్ కూడా ముందు ముందు అందుకోవాలని మనం కూడా కోరుకుందాం.